Bharath blissful wisdom. ఈ వీడియోలో మనం కలియుగాంతంలో జరిగే దారుణ పరిణామాల నుంచి కాపాడేది భక్తి ధర్మ మార్గాలే అని మన ఋషులు అంటుంటారు కదా, అది ఎలాగో కొంచెం తెలుసుకుందాం. దర్శనాలు, పురాణాలు, శాస్త్రాలు, ధర్మసూత్రాలు తెలిసిన పండితులు చెప్పే విషయాలు మనకి చాలా ముఖ్యం. కలియుగం చివరిలో ధర్మం పూర్తిగా నశించి కేవలం అధర్మం మాత్రమే నిలబడి ఉంటుంది. ఆ సమయంలో ప్రపంచంలో ధర్మాత్ములు చాలా తక్కువ సంఖ్యలో ఉంటారు. వారిని కాపాడటానికి పరమాత్మ అవతరించుతాడు. ఆ తర్వాత ప్రళయం వస్తుంది. తిరిగి మరి కొంతకాలానికి కొత్త సృష్టి ప్రారంభమవుతుంది. అప్పుడు పరమాత్మ కాపాడిన పుణ్యాత్ములు మంచి జన్మలు తీసుకుంటారు. అధర్మ పరులు కొన్ని వందల జన్మల వరకు కష్టాలు పడే జన్మలు తీసుకుంటారు అనేది పండితులు ఇచ్చే వివరణ యొక్క సారాంశం. అయితే ఇది నేను నమ్మను అని అరిచి గగ్గోలు పెట్టిన, అబ్బెబ్బే ఇటువంటి మాటలు కేవలం కల్పనలను కొట్టిపారేసిన, ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది సత్యం జరిగి తీరుతుంది. ఎందుకంటే ఋషుల మాటలు ఎప్పటికీ సత్యాలే అని ఇప్పటికే నిరూపణ అయిపోయింది. అంటే కలియుగంలో పరమాత్మ రక్షణలోకి వెళ్ళే అర్హతను పొందటానికి శాస్త్రాలు, పురాణాలు రచించబడ్డాయి. కలియుగంలో కలిమాయ ఎలా ఉంటుందంటే మనిషిని అధర్మం వైపు బలంగా లాగే చిత్ర విచిత్రమైన అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఉదాహరణకి దుర్మార్గుడికి సకల వైభోగాలు ఉంటాయి. అతను పరమ దుర్మార్గుడు అని అందరికీ తెలుసు, కానీ గొప్ప వైభోగాలు ఉంటాయి. భక్తి ధర్మం అసలుండవు. అతని వైభోగం ఎంతలా ఉంటుంది అంటే అతను ప్రమాదం జరిగినా క్షేమంగా బయటకు వస్తాడు. అదే ఒక మంచి వ్యక్తి, అందరికీ సహాయం చేసే వ్యక్తి అందరి చేతుల్లో మోసపోతాడు, అందరి దగ్గర అవమానాలు పొందుతాడు. ఇక్కడ ఇదంతా కూడా దేనికి అంటే అందరినీ అధర్మం వైపు లాగేయటానికి. ఎందుకు అంటే అధర్మం ఎంత ఎక్కువ ఉంటే కలిపురుషుడికి అంత శక్తి. అందుకే కలి కేవలం అధర్మాన్ని వైభోగంలా చూపిస్తాడు. అది కలి పన్నే మోసపూరిత పన్నాగం అంటారు పెద్దవారు. ఇది ఎలా ఉంటుందంటే ఒక చిన్న కథను ఒక స్వామీజీ చెప్తుండేవారు ఈ సందర్భంలో. ఒక అతను చనిపోయి నరకలోకానికి వెళ్తే అక్కడ యమధర్మరాజు గారి సహాయకుడు ఒక ఆయన ఇతనితో మాట్లాడతాడు. అయ్యా, ఇక్కడ ఒక చిన్న రూల్ ఉంది, నువ్వు స్వర్గానికి వెళ్ళాలా నరకానికి వెళ్ళాలా నువ్వే నిర్ణయించుకోవచ్చు, కావాలంటే మీకు ఆ రెండు చూపిస్తామంటారు. ఇతను సరే చూపించమంటే ముందుగా స్వర్గాన్ని తీసుకెళ్తాడు. అంత నిశ్శబ్దంగా ఉంటుంది. కొంతమంది ఋషులు ఏదో తపస్సులు చేసుకుంటూ ఉంటారు, ధ్యానంలో ఉంటారు. తర్వాత ఆ ఋషులు కూడా మన సినిమాలో చూపించినట్టుగా ఉండరు, ఏదో వేరే విధంగా ఉంటారు. అబ్బే సర్లే నరకం కూడా చూపించండి అంటాడు. నరకానికి వెళ్ళేసరికి హడావుడిగా ఉంటుంది, డ్యాన్సులు, డ్రామాలు, పాటలు, మంచి మంచి విందు భోజనాలు, చాలా హడావుడిగా ఉంటుంది, ఏదో పెద్ద సిటీలో ఉన్నట్టు. వెంటనే అతను అంటాడు, నేను నరకంలోనే ఉంటా అంటాడు. అప్పుడు ఆయన సహాయకుడు ఏమంటాడంటే, నువ్వు ఒక్కసారి నిర్ణయించుకుంటే మారటానికి అసలు అవకాశం ఉండదు. లేదు లేదు, నేను ఖచ్చితంగా చెప్తున్నాను, నాకు నరకమే కావాలంటాడు.
సరేనని చెప్పి ఇతను తీసుకెళ్ళి రెండు తలుపులు తీసి అతను లోపలికి తోసేస్తారు. ఆ లోపలికి వెళ్ళి చూస్తే ఉంది, మనందరికీ తెలిసిన సినిమాల్లో చూపించే నరకం ఉంటుంది, అదే ఉంటుంది అక్కడ. ఇది మోసం, అన్యాయం ఏంటిది అంటే అతను ఒక నవ్వు నవ్వి, నరకంలోకి ఇది నరకలోకం చేసే చిన్న మోసపూరిత మాయ, అలా అయితేనే మీరందరూ ఇక్కడికి వస్తారు కదా అని చెప్పి నవ్వేసి వెళ్ళిపోతాడు. సరిగ్గా కలి చేసే పని, మన మీద చేసే పని ఇలాగే ఉంటుంది అని స్వామీజీ అంటుండేవారు. మరొక విషయం ఖచ్చితంగా అర్థం చేసుకు తీరాలి. మనం నమ్మినా నమ్మకపోయినా, కావాలన్నా వద్దన్నా మనకి మరుజన్మ ఉన్నది. మనలోని కర్మలన్నీ పూర్తిగా భస్మం అయ్యే వరకు అలా జన్మలు తీసుకుంటూనే ఉంటాం. యుగాంతం అయ్యాక మన కర్మలతో పాటు మనం కూడా బీజంలా ఉంటాము. సృష్టి ప్రారంభం కాగానే తిరిగి మనం జాగ్రత్తగా దాచుకున్న కర్మలకు అనుగుణంగా జన్మ తీసుకుంటాం. మనం సాధారణంగా మనకు తెలిసిన ప్రాంతంలో జన్మిస్తాం ఎన్ని జన్మలైనా. అందుకే వీలైనంత వరకు సాధనతో మనలోని కర్మలు పూర్తిగా భస్మం చేయడానికి ప్రయత్నిస్తూ కొత్త కర్మలు కలుపుకోకుండా ఉండాలి. మనకి ఈ రోజుల్లో సరిపోయే సాధన భక్తి మాత్రమే. మనలాంటి సాధారణ గృహస్థులు భక్తి మార్గంలో ఏదైనా సాధించగలం. మనం అడవులకు వెళ్ళి తపస్సు చేయలేం, కానీ పూజలు చేయగలం, దేవాలయాలు దర్శించగలం, ప్రదక్షిణలు చేయగలం, పారాయణలు చేయగలం, గ్రంథాలు చదవగలం. ఇవన్నీ నిజాయితీగా భక్తిగా చేయటమే కలియుగంలో గొప్ప తపస్సు. అలాగే కలియుగంలో మనం చేయగల యజ్ఞాలు ఎన్నో ఉన్నాయి. యజ్ఞాల్లో నేను జపయజ్ఞాన్నని పరమాత్మ భగవద్గీతలో చెప్పారు. నిరంతరం దైవనామ జపాన్ని మించిన యజ్ఞం మరొకటి లేదు. జపం చేద్దాం, వేలల్లో లక్షల్లో చేయటానికి ప్రయత్నించుదాం. జపాన్ని ఎప్పుడు మానవద్దు అంటారు ఋషులు. ఎందుకంటే అదే కలి ప్రభావం నుంచి మనల్ని కాపాడుతుంది. దీనితో పాటు ధర్మకార్యాలు, సేవలు చేసే అవకాశం వస్తే మనం వదులుకోకూడదు. మనం ఏమి చేస్తే శుభం కలుగుతుందో మహాత్ములు చెప్పిన కొన్ని విషయాలు గుర్తు చేసుకుందాం. ఎక్కువగా ఇష్ట దైవనామ జపం, ధ్యానంలో గడపాలి. కనీసం వారానికి ఒకసారి దగ్గరలోని దేవాలయానికి వెళ్ళాలి. అక్కడికి నిజాయితీగా భగవంతుడిని నమస్కరించి ప్రదక్షిణలు చేద్దాం. కనీసం వారానికి ఒకసారైనా సామూహిక పారాయణాలు సత్సంగంలో చేద్దాము. ప్రతిరోజు ఏదో ఒక పారాయణ చేయటం అలవాటు చేసుకోవాలి. వీలైనంతవరకు మాటలు తగ్గించి మాట్లాడేది నిజమే మాట్లాడదాం. నిష్ఠూరం అసలు వద్దు. అనవసరమైన కోరికలు వదిలేద్దాం. బాధ్యతల మీద దృష్టి పెడదాం. అవసరం ఉన్నవారికి చేయగలిగితే చిన్న చిన్న సహాయాలు చేద్దాం. ఎవరిని బాధించవద్దు, మోసం చేయవద్దని మనం గట్టిగా నిర్ణయించుకుందాం. ప్రేమని మంచిని పంచుదాం. నిత్యం కృతజ్ఞతతో ఉందాం. నిరంతరం భక్తిలో మునిగి ఉందాం. ఇవి కొన్ని మాత్రమే మహాత్ములు మనకిచ్చిన సూచనలు.